చిట్టీల పేరుతో ఘరానా మోసం చేసిన వ్యాపారిని పోలీసులు అరెస్టు చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని భగత్ నగర్ కు చెందిన ఠాకూర్ హనుమాన్ ప్రసాద్ అధిక డబ్బులు ఆశ చూపి అమాయక ప్రజలు, ఆప్తులు, బంధువులైన సుమారు 50 మంది నుంచి పెద్ద మొత్తంలో వసూళ్లకి పాల్పడినట్లు సమాచారం. తిరిగి వారికి డబ్బులు ఇవ్వకుండా బెదిరింపులకి గురిచేసి గత డిసెంబర్ నెలలో తప్పించుకుని హైదరాబాద్ కు మకాం మార్చినట్లు బాధితులు తెలిపారు. గత డిసెంబర్ నెలలో తప్పించుకుని హైదరాబాద్ కు మకాం మార్చినట్లు బాధితులు తెలిపారు. సమాచారం అందుకున్న ప్రత్యేక పోలీస్ బృందం నేడు హైదరాబాద్ లో నిందితుడిని అరెస్టు చేసి పెద్దపల్లికి తీసుకువచ్చి రిమాండ్కు తరలించారు.
చిట్టీల కేసులో ఇల్లీగల్ చిట్టీలు నడుపుతూ స్థానిక పెద్దపల్లిలో 2 లక్షల నుంచి 9 లక్షల వరకు వివిధ రకాలుగా చిట్టీలు నడుపుతూ వాళ్ళందరినీ మోసం చేస్తూ పారిపోయిన దానిపైన లక్ష్మీ నరసింహస్వామి అనే వ్యక్తి ఇచ్చిన దరఖాస్తు పైన కేసు కట్టడం జరిగింది. దానిలో భాగంగా గత కొన్ని రోజులుగా అతని గురించి ఆరా తీయగా ఈరోజు అతన్ని పట్టుకొని హైదరాబాద్ పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. స్థానిక కోర్టులో కూడా అతన్ని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇంకా బాధితులు కూడా తెలియాల్సింది ఉంది. ఆ బాధితులందరూ స్థానిక పోలీసులు వచ్చి వాళ్ళు ఎంత మొత్తం నష్టపోయినారో దానికి సంబంధించిన బుక్కులు కానీ రిసిప్ట్లు కానీ తీసుకొని వస్తే వాళ్ళ యొక్క సాక్ష్యాన్ని కూడా మేము నమోదు చేసుకోవడం జరుగుతుంది. దీన్ని బట్టి అతను ఎంతవరకు మోసం చేసిండో కూడా మేము తుది నివేదికలో ఇవ్వడానికి మాకు. అదేవిధంగా ప్రజలందరూ కోరుకున్నది ఏంటంటే ఇలాంటి అనాథరైజ్డ్ చిట్టులు పెట్టుకొని మోసపోవద్దని కోరుచున్నాను.
అతను వచ్చి మా దగ్గరకు వచ్చి ఒక వారం రోజులు మా స్టూడియోకి వచ్చిండు. మాది ఫోటో స్టూడియో karimnagar లో తారిక ఫోటో స్టూడియో. వారం రోజులు మా దగ్గరకు వస్తే ఊరికే అడగడం, పైసలు ఇండ్రి పైసలు ఇండ్రి అంటే మా సార్ ఇయ్య అన్నారు. నేనే మన బంధువులే కదా, వీళ్ళ సడ్డకుడు మా కాక, మా సొంత కాక. మా కాక అయితే మా కాక ఉన్నాడు, వాళ్ళు ఉన్నారు. అటు నెలకు ఒక నెల కట్టాడు కావచ్చు, 2 నెలలు కట్టాడు కావచ్చు. కట్టకుండా మా కాకతో చెప్పచ్చు, ఎవరితోనన్నా చెప్పించి మనం పైసలు తీసుకోవచ్చని నేను మా సార్ను రిక్వెస్ట్ చేసిన. రిక్వెస్ట్ చేస్తే వచ్చి 10 లక్షల రూపాయలు తీసుకొని వెళ్ళు, 2 చిట్టీలు ఒకటేసారి 10 లక్షలు. స్టూడియోలో మేము ఏం పేరు రాయలేదు, ఏమీ లేదు. వాడు నెల నెలకు కడతాడు కదా, కడతాండి, అందరూ కట్టేటోడు వాడు కూడా కడతాడు కదా అని అనుకున్నాం మేము. ఇట్లా అంటే మళ్ళీ కోట్ల మా మీదనే 5 లక్షలు కట్టిండు. 5 లక్షలు ఎగ్గొట్టి 5 లక్షలు అప్పుడు వెళ్ళిపోయిండు. చిట్టీలు కడతలేడు కడతలేడు అని నేను పెద్దపల్లికి వచ్చిన. పెద్దపల్లికి వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇల్లు తాళమేసిండు. మాకు డబ్బులు ఇవ్వమని ఫోన్ చేసిండు అని వాళ్ళు ఇయ్యలేదంట. ఆ నెలలు ఇయ్యలే, మేము ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వేస్తామో ఏమో అన్నారంట. అప్పుడు వాళ్ళు తక్కువ వాళ్ళ కొడుకుకు బిడ్డకు చెప్పి పైసలు లేక అని చెప్పి అంతవరకు కూడా వాడు పైసలు వసూలు చేసిండు మా దగ్గర.
కోరుకునేది ఏంటంటే ప్రభుత్వము అతని మెడలు వంచైనా ఏం చేసైనా కానీ ఈ బాధితులందరికీ డబ్బులు ఇప్పించాలి. ఆయన ఇంకో మోసం ఏం చేసిండు అంటే ఆయన పేరు మీద ఇల్లుండే ఇల్లు కూడా మొదలే ప్లీ ప్లాన్గానే తన కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిండు. ఈ విధంగా ఇట్లా మోసగాడు కాబట్టి ఆయన నమ్మక ద్రోహం చేసినాడు కాబట్టి ఇతన్ని మాత్రం వదిలిపెట్టే ప్రశ్నే లేదు.
వెళ్ళిపోయా 2 నెలల ముందు.
కాబట్టి ప్రభుత్వం మాత్రం ఇతని మెడలు వంచైనా ఏం చేసైనా కానీ ఈ బాధితులందరి డబ్బులు ఇప్పించాలి. ఎందుకంటే వాళ్ళు ఎన్నో కడుపు కాలు కట్టుకొని కాయ కష్టపడి సంపాదించుకుంటారు. నేనేనండి నా ఇంటికి 3 రోజులు రోజు పొద్దున 6 గంటలకు వచ్చి 2 గాళ్ళు పట్టుకున్నాడు.
పట్టుకొని, సారు మా అమ్మాయి సర్టిఫికెట్లు అన్నీ అక్కడ కాలేజీలో ఉన్నాయండి, ఆ సర్టిఫికెట్లు కనుక వచ్చినట్లయితే అమ్మాయికి జాబ్ వస్తుంది సార్, అమ్మాయికి జాబ్ వస్తే ఇల్లు నిలబెట్టిన వాళ్ళు అవుతారని చెప్పి మా ఇంటికి 3 రోజులు వచ్చి రోజు పొద్దున వచ్చి 2 కాళ్ళు పట్టుకొని ఏడుచుడు పెట్టిండు. ఏడుచుడు పెడితే నేను అప్పుడు ఇచ్చే పరిస్థితి లోపల లేను, నా ఆర్థిక పరిస్థితి వేరే తీరు.